ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షోడశోऽధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగః. 9వ శ్లోకం. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. వీరిని నాస్తికులు అని అంటారు. నా అస్తి ఏమీ లేదు అంటే దేవుడు లేడు, వేదాలు లేవు, వేద ప్రమాణాలు లేవు, కనపడేదే నమ్మాలి, కనపడనిది ఏమీ లేదు అని నమ్ముతారు. వారి మనస్సు కామ కోరికలతో కలుషితమై ఉంటుంది. వారికి విశాలమైన భావాలు, విశాల బుద్ధి ఉండదు. సంకుచిత్వం అంటే లోభగుణము వారి లక్షణం. అటువంటి వారు తమ స్వార్థం కోసం ఎటువంటి క్రూర కార్యక్రమాలనైనా సరే చేస్తారు. ఈనాటి చదువులు భౌతిక శాస్త్ర జ్ఞానాన్ని దాటి దాని వలన వచ్చే ధనాన్ని సమకూరుస్తున్నాయి. కానీ సంస్కారాన్ని ఇవ్వటం లేదు. పైగా అహంకారాన్ని పెంచుతూ ఉంది. తమ ఆధిక్యతను నిరూపించుకోవటానికి తోడ్పడుతూ ఉంది. అటువంటి వారికి ధనము, భౌతిక సుఖాలు తప్ప వేరే ఏమీ లేదు. ఇటువంటి వారు నష్టాత్మన అంటే తమ తమ మనస్సులను కలుషితం చేసుకుంటున్నారు, తమను తాము వంచించుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు. అల్పబుద్ధయ అంటే ఇటువంటి వారికి బుద్ధి, విచక్షణ జ్ఞానము పనిచేయదు. వాళ్ళకి ఏది తోస్తే అదే మంచిది, ఎవరి మాట వినరు. ఇటువంటి వారు తమను తాము నాశనం చేసుకోవటమే కాకుండా తమ క్రూర కర్మల వలన, తీవ్రవాదాలు, ఉగ్రవాదాల వలన సమాజాన్ని కూడా నాశనం చేస్తారు. సమాజానికి ఒక సమస్య పరిగణమిస్తుంది. ఆఖరణ పరమాత్మ ఒక మాట అన్నారు, క్షయాయ జగతో హిత. ఇటువంటి వారి ఉగ్రవాద తీవ్రవాద కర్మల వలన జగత్తుకు కీడు కలుగుతుంది.
అని అన్నాడు పరమాత్మ. ఈనాటి శాస్త్ర పరిజ్ఞానం, శాస్త్ర పరిశోధనలు అన్నీ ప్రపంచ వినాశనానికే గాని ప్రపంచ సౌభాగ్యానికి ఏమాత్రం ఉపయోగపడటం లేదు అని అందరూ మొత్తుకుంటున్నారు. మేం కనిపెట్టిన బాంబు వేస్తే ఇన్ని వందల మైళ్ళు సర్వనాశనం అవుతుంది. ఒక దేశం అంటే అదేం కాదు, మేం కనిపెట్టిన బాంబు వేస్తే అంతకు రెట్టింపు మేర నాశనం అవుతుందని వినాశకర బాంబులను సృష్టిస్తున్నారు. ఆటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు, రసాయన బాంబులు, క్షిపణులు, తుపాకులు, ఇలా రకరకాల మారణాయుధాలు ఒకరిని మించి ఒకరు కనుక్కుంటున్నారు. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. మారణ హోమం సృష్టిస్తున్నారు. తాము ఆర్జించిన విజ్ఞానాన్ని ప్రజల సౌభాగ్యానికి బదులు ప్రపంచ వినాశనానికి ఉపయోగిస్తున్నారు. ఈనాడు ప్రపంచాన్ని బట్టి పీడిస్తున్న భయాలు రెండే రెండు. ఒకటి ఉగ్రవాదము, రెండు యుద్ధ భయము. ప్రపంచ దేశాలన్నీ ఒక చాట కూర్చుని మనలో మనం తగులాడుకోకూడదు, యుద్ధాలు చేసుకోకూడదు అని నిర్ణయం తీసుకుని తమ తమ సైన్యానికయ్యే ఖర్చు నామమాత్రంగా పెట్టుకోగలిగితే ప్రస్తుతం సైన్యాలకు మారణాయుధాలకు పెట్టే ఖర్చు మానవుల ఆహార అవసరాలను తీర్చడానికి ఉపయోగపడుతుంది. ప్రపంచంలో ఆకలి అనేదే ఉండదు కదా, ఆ పని ఎవ్వరూ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ ఆసురిక ప్రవృత్తి మారదు కాబట్టి. ఈ విషయాన్ని వేల సంవత్సరాల కిందట వ్యాసుడు చెప్పాడు. 10వ శ్లోకం. కామమాశ్రిత్య దుష్ఫారం దంభమానమదాన్వితాః మోహద్రుహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. కొంతమందికి విపరీతమైన కామ సంబంధమైన, స్త్రీ సంబంధమైన కోరికలుంటాయి. అవి అగ్నిలో నెయ్యి పోస్తే ఎలా భగభగా మండుతుందో అలా నిరంతరం పెరుగుతూ ఉంటాయి. ఎన్నటికీ చల్లారవు. వారికి ఎంత ధనం ఆస్తులు సంపాదించినా, ఎన్ని కోరికలు తీరినా తృప్తి అనేదే ఉండదు. ఇంకా ఇంకా కోరికలు మిగిలే ఉంటాయి. కొత్త కొత్త విపరీతమైన కోరికలు వస్తుంటాయి. అటువంటి వారు న్యాయస్థానం వేసే శిక్షలకు కూడా భయపడరు. తమ కోరికలు, కామవాంఛలు తీర్చుకోవటానికే వారికి ముఖ్యం. వారికి వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు అంటేనే ఎక్కువ ఇష్టం. వారి కోరికలు తీర్చుకోవటానికి దంభం అంటే మాయమాటలు చెప్తారు, అబద్ధాలు చెప్తారు, లేనిపోని ఆశలు కల్పిస్తారు, కళ్ళబల్లి కబుర్లు చెప్పి స్త్రీలను వశం చేసుకుంటారు.
అనుభవించి వదిలేస్తారు. వీరికి అభిమానం ఎక్కువ. అదేమిటని అడిగితే అడిగిన వారి మీదికి దాడికి వస్తారు. వీరికి మదం కూడా ఎక్కువే. తమకు ఎదురులేరనే ధీమాగా ఉంటారు. వీరికి ధనమదము, అధికార మదము ఎక్కువగా ఉంటుంది. తాము ఏమి చేసినా చెల్లుతుంది అనే అహంకారంతో ఉంటారు. వీరిలో మోహం ఎక్కువ. తాము చేస్తున్నది తప్పు, నేరం అని తెలుసుకోలేని మోహంలో పడి ఉంటారు. ఎవ్వరు చెప్పినా వినరు. ధనం ఉంటే చాలు, అన్నీ ఉంటాయి, ఏదైనా ధనంతోనే కొనవచ్చు అనే భ్రాంతిలో ఉంటారు. వీరికి మంచివారి సహవాసం గిట్టదు. ఎప్పుడూ దుర్మార్గుల సహవాసమే చేస్తుంటారు. వీరికి తమ మాట నెగ్గాలనే పట్టుదల ఎక్కువ. తమ మాట నెగ్గించుకోవటానికి ఎంతకైనా తెగిస్తారు. ఎల్లప్పుడూ నీచమైన అసాంఘికమైన పనులే చేస్తుంటారు. వీరంతా ఆసురీ సంపద ఎక్కువగా కలిగిన వారు అని గుర్తించవచ్చు. 11వ శ్లోకం. చింతామపిరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. 12వ శ్లోకం. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. మానవులకు మరణమే ప్రళయము. ప్రళయాంత అంటే మరణించేదాకా అని అర్థం. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు అన్న సామెత ఇలాంటి వారి పట్ల బాగా వర్తిస్తుంది. వీరిలో పూర్వజన్మ వాసనల వల్ల కలిగిన ఈ స్త్రీలత్వం, కామవాంఛ, విషయవాంఛ, అపరిమితంగా ధన సంపాదన, కోరికలు తీర్చుకోవటం తీవ్రంగా ఉంటుంది. ఈ కోరికలు వారికి మరణించిన దాకా ఉంటాయి. అటువంటి వారు జీవితాంతం తమ కోరికలు తీరలేదే అని బాధపడుతూనే ఉంటారు. వయసు మీద పడ్డా వారికి ధనం మీద ఆశ, కోరికలు తీర్చుకోవాలనే కాంక్ష పోదు. ఉదాహరణకు 50 దాటిన వారు కూడా అమాయకులైన చిన్నపిల్లల మీద అత్యాచార ప్రయత్నాలు చేస్తారు. మనం వింటూనే ఉన్నాం. వీరికి తమ కామము, స్త్రీ వాంఛలు తీర్చుకోవటం ముఖ్యం. దాని వలన వచ్చే పరిణామాలను గురించి ఆలోచించరు. అటువంటి వారికి లోకంలో స్త్రీ సుఖమును మించిన సుఖం, స్వర్గం మరొకటి లేదని గాఢంగా నమ్ముతుంటారు. ఏ స్త్రీని చూసినా వారికి ఆమెను అనుభవించాలనే కోరిక తప్ప మరో ఆలోచన కలగదు. ఇటువంటి వాడు వందల కొద్దీ ఆశాపాశాలములతో, అంటే ఆశలు అనే బంధనములతో చిక్కుకొని నిరంతరం ఆ ఆశలు తీరక దుఃఖిస్తుంటారు. వీరి కామవాంఛలతో పాటు కోపము కూడా ఎక్కువే.
తమ కామ కోరికలు తీరకపోతే కోపంతో ఊగిపోతారు. ఆ కోపంలో ఎన్నో అనర్థాలకు పాల్పడతారు. మంచి చెడు మర్చిపోతారు. వీరికి ఉన్న ధనమంతా స్త్రీ వాంఛలే, కామ కోరికలు తీర్చుకోవటానికే ఖర్చు పెడతారు. చాలకపోతే ఇంకా ఇంకా సంపాదిస్తారు. ఆ ధనం సంపాదించటానికి ఎటువంటి అన్యాయం, అక్రమం, అధర్మములనైనా పాల్పడతారు. ఇతరులను మోసం చేస్తారు. అక్రమంగా అధర్మంగా ధనం సంపాదిస్తారు. ఆస్తులు కూడబెడతారు. కామ సంబంధమైన కోరికలు తీర్చుకోవటం ఇదే వారికి దైనందిన కార్యక్రమం. చావు ఒకటే వారి కామవాంఛలకు ముగింపు. చచ్చేదాకా వారిలో ఉన్న కామ చింతన, కామవాంఛలు చావవు. చితివాడిని చావు తరువాత దహిస్తే చింత వాడిని బతికి ఉండగానే ప్రతిదినం దహిస్తూ ఉంటుంది. పై లక్షణములను కలిగి ఉన్న వారిని మనం ఆసురీ సంపద కలిగిన వారిగా గుర్తించవచ్చు. హరే కృష్ణ.